నా పేరు కార్తికేయ పోలవరపు, భీమ్ భారత్ సైనిక్స్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. మా ఆర్గనైజేషన్ తరపున కొత్తకాలువ సెంటరు, బృందావనం కాలనీ గార్డెన్స్ పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ భూములు, కాలువ పూర్వం స్థలాలని ఈ లేఅవుట్ యాజమాన్యం ఆక్రమించి లక్షల రూపాయలకి అంకణాలు రేట్లు పెట్టి కోట్లలో అమ్మకాలు జరిపారని మా దృష్టికి వచ్చిన నేపథ్యంలో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి స్థలాన్ని పరిశీలించి స్థలం పరిశీలించిన అనంతరం జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా శ్రీయుత రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి వారికి విన వినతుల రూపంలో అర్జీలను మేము పెట్టడం జరిగింది. వాటికి ఈరోజు ఇక్కడ రెవెన్యూ విభాగము, అదేవిధంగా నీటిపారుదల శాఖ ఇరిగేషన్ విభాగం అధికారులు ఇక్కడికి వచ్చి కొలతలు వేశారు. కొలతలు వేసిన తర్వాత రెవెన్యూ విభాగం సర్వేయర్లు వచ్చారు, కొలతలు వేశారు. కొలతలు వేసిన అనంతరం ఇక్కడ భారీ ఆక్రమణ జరిగాయని చెప్పి తేటతెల్లమైంది. ఆ భారీ ఆక్రమణల్లో కోట్లలో ప్రభుత్వ సొమ్ము కొల్లగొట్టారని ఈ లేఅవుట్ యాజమాన్యం మనకు అర్థమవుతూ ఉంది. అధికారులు కూడా ఇక్కడ ఆక్రమణ జరిగాయని చెప్పి నిర్ధారణ చేశారు. ప్రభుత్వం వారు జిల్లా అధికారులు రాష్ట్ర పరిధిలోని ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ భూమి ఆక్రమణకు గురైన విషయాన్ని జిల్లా అధికారులు జిల్లా కలెక్టర్ వారి దృష్టికి, అలా అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అధికారులారా, గతంలో ఇక్కడ రెండుసార్లు సర్వేలు జరిగి ఆక్రమణలు ఉన్నాయని చెప్పి తేల్చి చెప్పినా కానీ ఇక్కడ ఉన్నటువంటి లేఅవుట్ యాజమాన్యం ఆ రాళ్లను తీసేసి మళ్ళీ ఆక్రమణకు వాటిని ఆక్రమించుకొని కోట్లల్లో అమ్మకాలు జరిగి జరిగిన విషయం తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడైనా సరే మీరు నిజాయితీగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పి మా సంస్థ తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఇదే ప్రభుత్వ భూమి కాలువ పూర్వంబోక స్థలంలో విద్యుత్ శాఖ వారు అనుమతులు ఇస్తూ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు అన్నీ కూడా వారికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది లేఅవుట్ యాజమాన్యానికి. వీళ్ళు వీళ్ళు కూడా దీన్ని